Hello friends, welcome to ELIP property. Friends, మన బ్రాండ్ న్యూగా హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో 52 LAKHS బడ్జెట్లోనే 2 BHK flat and 67 LAKHS బడ్జెట్లోనే 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన మేడ్చల్ టౌన్లో ప్రాపర్గా డెవలప్ చేసిన ఒక గేటెడ్ రెసిడెన్షియల్ లేఅవుట్లో మనకి హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో మనకి 2 BHK 3 BHK flats అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీకి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఇంటర్నేషనల్ స్కూల్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి అమ్యూనిటీస్ సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అవుతుందండి. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో 400 sq yards land ఏరియాలో G+5 floors తోటి కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంటు. ప్రజెంట్ మనకు property condition, floor plan, details వైజ్గా మీకు ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మేడ్చల్ టౌన్లో డెవలప్ చేసిన ఒక రెసిడెన్షియల్ లేఅవుట్లో మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ మనకి క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా మనకి లేఅవుట్లో అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకు ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే 2 flats, total 10 flats అండి ఈ అపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్ చేసింది. అందులో మనకు 2 BHK flat వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. 3 BHK flat వచ్చేసి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ అండి. అప్రోచ్ రోడ్ అనేది మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. 2 BHK flat యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1043 స్క్వేర్ ఫీట్ అండి. 1043 square feet, east facing main entrance. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఈ లేఅవుట్లో standalone apartments, semi gated communities చాలా వరకు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ ఫ్లాట్కి చుట్టుపక్కల మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ 2 BHK flat floor ప్లాన్లో మనకు 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది 2 BHKకి సంబంధించి చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ మెటీరియల్ వైజ్గా ఏ మెటీరియల్ యూజ్ చేశారో ఇన్ఫర్మేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. విండో ప్లేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు వాష్రూమ్స్ అనేవి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారండి.
అండ్ బెడ్రూమ్ సైజు కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. Location highlights వైజ్గా చూసుకుంటే మనకు CMR school ఏదైతే ఉందో మీకు ఇంతకుముందు ఏరియల్ వ్యూ తోటి కవర్ చేశాను, అది జస్ట్ 1 మినిట్ డిస్టెన్స్లో ఉందండి. అండ్ మేడ్చల్కి సంబంధించిన క్రికెట్ ఏరియా కూడా మనకు నియర్ బైగా ఉంది. NJR KLR Club house ఏదైతే లేఅవుట్కి సంబంధించిన క్లబ్ హౌస్ ఉందో అది కూడా మనకు నియర్ బై లొకేషన్ అండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. అండ్ దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు మేజర్ స్కూల్స్, Engineering colleges కూడా ఉన్నాయండి. బస్ స్టాండ్ నుంచి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ జస్ట్ 5 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చండి. కామన్ కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఎలివేటర్ ఫెసిలిటీ మన కమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేశారు. కామన్ ఏరియా మన గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్ ఏదైతే ఉందో ఇది నార్త్ ఫేసింగ్ 3 BHK flat అండి. పర్ స్క్వేర్ ఫీట్ వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 5,000. ఇది 1355 స్క్వేర్ ఫీట్ అండి. 67 LAKHS బడ్జెట్లోనే మనకి 3 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉంది. 2 BHK ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 35 sq yards Uds వస్తుందండి. అండ్ 3 BHK ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 45 sq yards Uds వస్తుంది. దీనికి కూడా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది మన గ్రౌండ్ లెవెల్లో డెడికేటెడ్గా ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్ ఏరియా, కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇందులో కూడా మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మేడ్చల్ లొకాలిటీలో ఇలాంటి సిమిలర్ బడ్జెట్లో మనకు 2 BHK 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. 3 BHK floor ప్లాన్లో మనకు living area, dining space, kitchen, కిచెన్కి attached utility space and dining space దగ్గర సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఇది మీకు ఫస్ట్ బెడ్రూమ్ అండి, వీడియోలో కవర్ చేస్తుంది. ఫస్ట్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మనకు షవర్ ఏరియా మాత్రం గ్లాస్ పార్టీషన్తో అరేంజ్ చేసుకోవచ్చు అండి. ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ వచ్చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లోకి వచ్చింది. ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వర్క్ మాత్రమే ప్రజెంట్ అమ్యూనిటీస్ కింద రన్ అవుతుందండి వర్క్ అనేది. ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మోస్ట్లీ వాష్రూమ్స్ అని వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 2 సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ మాత్రం వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
టోటల్ మనకి 10 ఫ్లాట్స్ అండి ఈ అపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్ చేస్తుంది. G+5 floors construction, HMDA అప్రూవల్తో construction చేసింది. ఈ ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు ఏవైతే 2 BHK, 3 BHK ఒకే వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ లేదా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తానండి. అమ్యూనిటీస్ కింద మనకు elevator facility, power backup system provide చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సీసీటీవీ సర్వేలెన్స్ ఉందండి. మనకి ఇండివిజువల్గా bore water facility and municipal water connection ఉంది. ఈ టోటల్ లేఅవుట్ ఏదైతే మేడ్చల్ టౌన్ ఉందో కంప్లీట్గా మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ సరౌండింగ్ లొకాలిటీ ఏ విధంగా ఉందో అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. అండ్ ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ లేఅవుట్లోనే మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఆల్మోస్ట్ మీకు లేఅవుట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేశాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.